హాయ్ అండి, ఈ బిల్డింగ్ వచ్చేసి కోమటిపల్లిలోనే G+1 అండి. దీని బిల్డింగ్ వీడియో ఆల్రెడీ ఒకసారి పెట్టానండి. ప్లాస్టింగ్ చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేసి. కలర్లు వేసిన తర్వాత ఈ బిల్డింగ్ ఇలా ఉందండి. ఇంకా పుట్టి వర్క్ నడుస్తుందండి, దీనికి ఇంకా పూర్తి కలర్లు కాలేదు. దీన్ని ఇంకొక వీడియో కూడా పెడతానండి, పూర్తయిన తర్వాత ఎలా ఉంటుంది ఏందనేది. బయట సైడ్ అయితే మొత్తం లెమన్ కలర్ అయితే మొత్తం వేసేసామండి. బయట లోపల ఆల్మోస్ట్ వర్క్ దగ్గర పడ్డదండి. ఈ వీడియో ఈరోజు డేట్ వచ్చేసి, రికార్డింగ్ చేస్తున్న డేట్ అయితే మాత్రం ఫిబ్రవరి 24 అండి. ఇది ఆల్రెడీ ఫిబ్రవరి 19 గృహప్రవేశం అయిపోయింది, ఫుల్ కంప్లీటెడ్ అయిపోయింది. కాకపోతే నాకు ఒక వీడియోకు వీడియోకు ఉండాలి కాబట్టి నేను మినిమం ఒక వారం గ్యాప్లో పెడుతున్నాను. ఆల్రెడీ నావి కొత్త సైట్ గురించి వీడియోలు పెడుతున్నా కాబట్టి ఈ వీడియో డిలే చేశాను. ఇది వచ్చేసి లోపల అండి, మొత్తం పార్కింగ్ ఏరియా, మొత్తం ఒకటే లెవెల్ కావాలని చెప్పంటే ఓనర్కి ఇష్ట ప్రకారం చేసి ఇచ్చాము. పిల్లల డిజైన్ కూడా చేసామండి. ఎక్స్ట్రా పేమెంట్ అని చెప్పాము, కాకపోతే ఆ పేమెంట్ మాకు ఇవ్వలేదు. ఈ పార్కింగ్ టైల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఓనర్ వాళ్ళకి నచ్చినవే మేము సెలెక్ట్ చేసి పెట్టామండి. అంటే నేను ఒక ఫీట్కి ఇంత ధర పెడతా అని చెప్పనేసి ముందుగానే అగ్రిమెంట్లో మెన్షన్ చేస్తామండి. దాని ప్రకారం సెట్ చేస్తాము. లోపల కూడా టైల్స్ వేసామండి. ఈ చిన్న గల్లీలకు మాత్రం ఫ్లోరింగ్ చేసి వదిలిపెట్టేశాను. వాస్తవానికి ఇటు కంటిన్యూగా ఫ్లోరింగ్ చేయాలి. ఇదివరకు చెప్పా కదండి, ప్లంబింగ్ పైప్ లైన్లు వచ్చే కాడ ఫ్లోరింగ్ ఉండాలి, టైల్స్ అయితే ఇబ్బంది అవుతుంది అనేసి. సేమ్ అదే ప్రాసెస్ అండి. కానీ ఓనర్ చెప్తే వినలేదు. సరే ఆయన ఇష్టం, ఆయన ఇల్లు ఆయన ఇష్టం కాబట్టి చేసి ఇచ్చేసాము. లోపల బాత్రూము ఇది వచ్చేసి G+1 అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి ఇది గెస్ట్ రూమ్ మాత్రమే. టైల్స్ కూడా మేము ఒక 5 ఫీట్ల ఎత్తుతోటి టైల్స్ వేసేస్తాము. పక్కన వాళ్ళకు స్టోర్ రూమ్ అనేసి, ఇందులో రెంట్ పర్పస్ ఏది లేకుండా మొత్తం వాళ్ళ ఇష్టంగా ప్రకారం కట్టుకున్నారు. ఇది స్టోర్ రూమ్ అండి. టైల్స్ చూడండి నీట్గా 2x4 size అండి టైల్స్ వచ్చేసి. సెల్ఫ్లు కానీ సీలింగ్ కానీ మొత్తము ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఉందండి. ఎవరైనా మాతో వర్క్ చేయించుకోవాలనుకుంటే బిల్డర్ గారి నెంబరు మరొకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, దయచేసి కాల్ చేయొచ్చు. మేము చేసిన వర్క్లు వీడియోలు మీకు నచ్చినట్లయితేనే కాల్ చేసి మాట్లాడండి. మేము ఓన్లీ ఒక వరంగల్ చుట్టుపక్కల మాత్రమే చేసిస్తామండి. ఇది తూర్పు సైడ్ గల్లీ అండి. అది వచ్చేసి మన కిచెన్ ప్లాట్ఫామ్కి వేసిన గ్రానైట్ పీస్ అది మిగిలింది, దాన్ని ఇక అక్కడనే వదిలేసి వచ్చేసాము. ఎందుకంటే ఇట్లా వేసుకుంటా పోతే నాకు ఇంటి నిండా సామాన్లు అయిపోతున్నాయి, ఇట్లా చాలా సామాన్లు మిగులుతా ఉంటాయి మాకు. మొత్తం మేము మెటీరియల్ కాంట్రాక్ట్ చేసిస్తాం కాబట్టి మాకు ప్రతి ఒక్కటి. ఈ సెల్ఫ్లకు కూడా పుట్టి పెట్టిస్తున్నామండి. ఈ చిన్న సైడు మన తూర్పు సైడ్ సెల్ఫ్లు ఉన్నాయి చూడండి, అవి లేవు వాస్తవంగా అయితే ఫోటోలు, ఎలివేషన్ ఫోటోలో కాదు, పెట్టమంటే పెట్టినాము. గేటు కూడా ఫిట్టింగ్ అయిపోయింది, ర్యాంప్ చేసినాము, అన్నీ ప్రతి ఒక్కటి అయిపోయింది. ఆల్రెడీ ఇతను ఎలివేషన్కి పెయింట్ కలర్ కలుపుతున్నారు.
దీనికి మీద ఇంకొక వీడియోలో పెడతాను. ఆ వీడియోలో మీద ఒక ఫ్లవర్ కూడా వస్తుంది. బిల్డింగ్ మొత్తం కలర్ ఎలివేషన్ కలర్లో పూర్తయిన తర్వాత చూడండి, చాలా బాగుంటుంది ఈ బిల్డింగు. ఎందుకంటే వర్క్ దగ్గర ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. మేము మాత్రం ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తా అన్నా కూడా మేము చేసాము. కానీ ఎక్స్ట్రా పేమెంట్ అయితే మాకు ఓనర్ గారు ఇవ్వలేదు. అది సరే ఇచ్చేది ఏంది, ఆయనకే మంచికే వదిలేస్తాం.